కుక్కర్లో చేసుకునే మటన్ రెసిపీని నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. కర్రీ చేయడం రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసే రెసిపీ ఇది. అన్నంలోకి చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉండే ఈ mutton curry కోసం నేను ముందుగా హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. మటన్ను బాగా వాష్ చేశాక ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు కారం తీసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్లు ఎక్కువ యాడ్ చేసుకోండి. మీడియం తినే వాళ్ళకి ఇది సరిపోతుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసుకున్నాను. అండ్ ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర మటన్ మసాలా ఉంటే డైరెక్ట్గా అది ఒక 2 or 1 table spoon add చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాక మసాలా అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి తాలింపు కోసం స్పైసెస్ అండ్ ఆనియన్, చిల్లీ, కొత్తిమీరని నేను తీసుకున్నాను. కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేయడం వల్ల మనకు నాన్ వెజ్ స్మెల్ అనేది రాదు. మటన్లోకి కూడా కొంచెం పుదీనాను వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు నాన్ వెజ్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది అండ్ కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ అనేది కూడా యాడ్ అవుతుంది. మటన్ని ఉడికించుకోవడానికి ముందుగా ఒక pressure cooker తీసుకొని ఆ కుక్కర్ హీట్ అయ్యాక దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యింది అనిపించినప్పుడు మనం అందులోకి కొద్దిగా పచ్చిమిర్చిని తీసుకోవాలి. పచ్చిమిర్చి అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో మనం ముందుగా పచ్చిమిర్చిని మాత్రమే తీసుకోవాలి. స్పైసెస్ మాత్రం ముందుగా యాడ్ చేయకండి. అలా యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే స్పైసెస్ అన్నీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో స్పైసెస్ అనేది ఆనియన్స్ తర్వాత యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో ఆనియన్స్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చి ఆనియన్ అనేది రెండు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుంటున్నాను. ఆనియన్ బాగా వేగాక ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్ పచ్చిమిర్చికి అంతటా పట్టేలాగా ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపునైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. పసుపు కూడా బాగా కలిసేలాగా ఆయిల్లో కలుపుకుంటున్నాను. మటన్లోకి ఏ స్పైసెస్ అయితే యాడ్ చేయాలని నేను అనుకున్నానో అవి ఈ టైంలో యాడ్ చేస్తున్నాను. ఈ టైంలో యాడ్ చేసి ఒక 1 మినిట్ వరకు వేయించుకున్నాక ఇందులోకి మనం ముందుగా సైడ్కి పెట్టుకున్న మటన్ కొంచెం కొంచెంగా వేసి కలుపుతూ ఉండాలి. మటన్కు ఆయిల్ అనేది బాగా పట్టే వరకు గరిటెతో కలుపుతూ ఉండాలి. నార్మల్గా కుక్కర్ మూత అనేది పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఈ ఆయిల్లో మటన్ అనేది ఉడికేలాగా ఉంచుకోవాలి. విజిల్ మాత్రం పెట్టకండి. 5 మినిట్స్ తర్వాత మటన్ని మళ్ళీ ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకొని దీనికి సరిపడేంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం ముందుగా కలిపి పెట్టుకున్న బౌల్లోనే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల ఆ మసాలా ఫ్లేవర్ ఏదైతే ఉందో అది మిస్ అవ్వకుండా అది కర్రీలో యాడ్ అవుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీకు 3 విజిల్స్లో ఉడుకుతుంది అనుకుంటే 3 విజిల్స్ are 4 whistles పెట్టుకోండి. నాకైతే 2 విజిల్స్లో ఉడుకుతుంది. తర్వాత తీసి పక్కకు పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఇలా ఆయిల్ అనేది మీద ఫ్లోట్ అవుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన mutton curry ఇలా కుక్కర్లో చేసుకుంటే ఈజీగాను అవుతుంది, సింపుల్గాను కూడా అయిపోతుంది. ఇందులోకి చివరిలో మనం కొత్తిమీరను యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన mutton curry రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, పూరీలోకి, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. నచ్చితే ఈ వీడియోని ఒకసారి లైక్ చేయండి. Thank you.